విశాఖలో జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు ఆయన నగరంలో బస చేయనున్నారు. ఈ పర్యటనను విశాఖ ఉక్కు కార్మిక సంఘాలు తమకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నిస్తున్నాయి. ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ జరగకుండా పవన్ కల్యాణ్ నుంచి గట్టి హామీ రావాలని వారు కోరుతున్నారు. గతంలో కూడా విశాఖకు వచ్చిన పవన్ కల్యాణ్ ఉక్కు ఆంధ్రుల హక్కు అని వివాదించారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో డిజిటల్ క్యాంపెయిన్ కు శ్రీకారము చుట్టి విశాఖ ఉక్కు రక్షణ కోసం వైసీపీ ఎంపీలు పార్లమెంటులో గళం విప్పాలని కోరారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన కూటమి ఎంపీలపై ప్రశ్నలు లేవనెత్తుతున్న కార్మిక సంఘాలు పవన్ నుంచి స్పష్టమైన హామీలను కోరుతున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్లోని ముప్పై రెండు కీలక విభాగాలను ప్రైవేట్ చేయాలని యాజమాన్యం నిర్ణయం తీసుకోవడం కార్మిక వర్గాల్లో ఆందోళనకు దారితీసింది. ఒకేసారి కాకుండా విడతల వారీగా ప్రైవేటీకరణ చేస్తూ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం జరుగుతుందని వారు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తేవాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికీ జనసేన నేత నాదెండ్ల మనోహర్ విశాఖ ఉక్కు ఎప్పటికీ ప్రైవేట్ కాదని స్పష్టత ఇచ్చిన కార్మికులు మాత్రం పవన్ కల్యాణ్ నోటి నుంచి హామీ వినాలని కోరుతున్నారు. పవన్ కల్యాణ్ విశాఖలో మూడు రోజుల పాటు పర్యటన ముప్పైన జరిగే బహిరంగ సభలో అయినా ఆయన అంశంపై ప్రకటన చేస్తారా అన్నదే ఇప్పుడు ప్రధాన చర్చగా మారింది. ఉక్కు కార్మిక లోకం పవన్ ప్రకటన కోసం వేయి కళ్లతో ఎదురు చూస్తూ ఉంది.